అన్నీ వండిన ఆహారాలు తినటం వల్ల పోషకాలు నశిస్తాయి, ఉప్పు నూనెలు ఎక్కువ వెళ్ళిపోయి సమస్యలు తొందరగా వస్తాయి. అందుకే నేనేమంటాను, వండకుండా న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తినండి అంట. అంటే ప్రకృతి ప్రసాదించిన కూరగాయలు, రసాలు, పండ్లు, విత్తనాలు ఇట్లాంటివన్నీ. మీలో కొంతమంది ఇలా తింటుంటే చాలామంది మిమ్మల్ని చూసి మీరు వండకుండా తినేస్తున్నారు, ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి అంటుంటారు. మన బాడీలో లివర్ ఉంది, అలాంటి ఆహారాల ద్వారా ఏమన్నా దోషాలు వెళ్ళినా ఆ దోషాలన్నింటినీ క్లియర్ చేసుకుని మన రక్షించటానికి సాయంకాలం పెందలకడే తినే అలవాటు వల్ల ఇది బాగా పనిచేస్తుంది. ఈ పోషకాహారం బాగా ఉండటం వల్ల మనకు అసలు ఇన్ఫెక్షన్స్ రాకుండా రక్షించే మెకానిజం ఆహారం ద్వారానే ఉంటుంది. అలానే వండి తినటం ద్వారా అన్ని పోషకాలు ఎక్కువ భాగం నశిస్తాయి. ఉప్పు నూనెలు ఎక్కువ వెళ్తే వయసు రాకుండానే రోగాలు వచ్చేస్తాయి. మరి వండకుండా తిన్నాటి ద్వారా ఇన్ఫెక్షన్స్ వచ్చేటట్టయితే నేచర్లో మనం ఒక్కళ్ళమే కదండి వండి తినేది, అన్ని జీవులన్నీ వండకుండా తింటున్నాయి కదా, మరి వాటికి ఆ ఇన్ఫెక్షన్స్ రావట్లేదు. హాస్పిటల్ డాక్టర్ల చుట్టూ అవి తిరగట్లేదు కదా, మనం తిరుగుతున్నాం కదా. అందుచేత ఎక్కడైనా ఆలోచించండి, ఎంత న్యాచురల్ ఫుడ్, ఎంత ఫ్రెష్ ఫుడ్, ఎంత మదర్ నేచర్ ఇచ్చిన వాటిని మనం ఎక్కువ తింటామో మనం ఆరోగ్యంగా అంత ఆనందంగా జీవించవచ్చు. ఎంత వండిన వాటిని తగ్గిస్తామో అంత సుఖంగా మనం ఉంటాం.